సాక్షి ఒక కీలకమైన వార్తే రాసింది. దేవుడు మాన్యాల భూములు ఏవైతే ఉంటాయో వాటిని కొట్టేస్తున్నారు, దేవుడు మాన్యాల పందేరానికి సర్కారు సిద్ధం, నీ భూములకు నువ్వే దిక్కు అంటూ దేవుడితో చెప్తున్నారన్నమాట ఈ వార్త రూపంలో. దేవుడు మాన్యాలను తమకు నచ్చిన వారికి పప్పు బెల్లాల్లా పంచిపెట్టే హారత కర్పూరంలా కరిగించేందుకు Chandrababu సర్కారు సిద్ధమైంది. రాష్ట్రంలో వివిధ ఆలయాల పేరిట ఉన్న లక్షల ఎకరాల విలువైన భూములపై కన్నేసి ఇకపై ఎలాంటి వేలం లేకుండా కావాల్సిన వారికి నేరుగా పందేరం చేసేందుకు పచ్చజెండా ఊపేసిందట. వీటిని సేవా సంస్థల ముసుగులో పెద్దల ప్రభుత్వ పెద్దలకు వాళ్ళకి ఎవరైతే నచ్చుతారో వాళ్ళకి తోచిన ధరకు ఏకంగా ముప్పై మూడేళ్ల పాటు లీజుకి ఇవ్వ ఇవ్వడానికి కూడా సన్నాహాలు చేస్తున్నారు అనేది. ఈ మేరకు రెండవ తేదీన ప్రభుత్వం జీవో నెంబర్ నూట ముప్పై తొమ్మిది పేరుతో విడుదల చేసింది. కేబినెట్ ఆమోదం లేకుండా అడ్డదారిలో పని పూర్తి కానిస్తుంది అనేది. వాస్తవానికి ప్రభుత్వం జీవో విడుదల చేయాలంటే కేబినెట్ ఏమైనా అడ్డుకుంటుందా? కేబినెట్ ఈజీగా ఆమోదించేస్తుంది. ఏముంది దానికి? ఆ దేవాలయాల భూములకు పారదర్శకంగా వేలం నిర్వహిస్తే పలువురు పోటీ పడి మంచి ఆదాయం సమకూరే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు వేలం లేకుండా విలువైన భూములు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? వేల కోట్ల ఆస్తులను అప్పగిస్తూ చట్ట సవరణ చేయడం ఎవరి ప్రయోజనం కోసం అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఓకే, ఇది ప్రజలకి ఇప్పుడు తెలుస్తుంది, సాక్షి రాసింది కాబట్టి. వాస్తవానికి ఇది తప్పే. ఒకవేళ ఇలా విక్రయించేస్తే క్యాబినెట్కి కూడా తెలియకుండా దేవుడు భూములు వాళ్ళ అనుకున్న వాళ్ళకి అనుయాయులకి అప్పచెప్పేస్తే చాలా తప్పు. కాకపోతే దీనికంటే మరొక ఇంపార్టెంట్ అంశం ఒకటి ఉంది ఇందులో. దేవుడి మాన్యం ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇది చూసినప్పుడు నాకు అదే అనిపించింది. చాలా వరకు ప్రైవేటు భూములు అంటే పొలాలు కానీ ఖాళీ స్థలాలు కానీ చాలా వరకు అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దేవుడి మాన్యంలో వెళ్ళిపోయినాయి అంట చాలామంది భూములు. నాకు తెలిసిన వాళ్ళే కూడా చాలా ఉన్నాయి అలాంటి భూములు. అవి అలా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి రిజిస్ట్రే వాళ్ళు అమ్ముకోవాలన్నా అమ్ముకోలేరు, దాని మీద రిజిస్ట్రేషన్ చేయించుకోలేరు. ఇప్పుడు ఆ భూములు ఎలా వెనక్కి తీసుకోవాలో తెలియదు. అది ఏ ఎండోమెంట్ ఆఫీసర్ చుట్టూ తిరగాలి, ఏ మంత్రి దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకోవాలి. వాళ్ళు ఎక్కడో పల్లెటూరులో ఉంటారు, ఎక్కడో అక్కడ ఏదో వ్యవసాయం చేసుకొని బతుకుతారు. ఎవరో చెప్తారు విఆర్ఓలో ఎవరో ఫోన్ చేసి మీ భూములు దేవుడి మాన్యంలో పడ్డా వెళ్ళి చూసుకోండి అమ్మా అని. వాళ్ళు ఇంకా కాగితాలు పట్టుకొని ఆ కార్యాలయాల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అది ఎప్పుడు అవుతుందో తెలియదు, ఎప్పుడు బయటకు వస్తుందో తెలియదు. అది అసలైన ప్రజా సమస్య. ఓకే, ఇది దేవుడు మాన్యాలకు సంబంధించిన భూములు ఎవరో పందారం పెట్టేస్తున్నారు, ఎవరికో అమ్మేస్తున్నారంటే ఇది కూడా తప్పే. కానీ ఇది పెద్ద స్థాయిలో జరిగే ఇది ఒక వ్యాపారం ప్రభుత్వం చేస్తున్నది. దీని మీద ఎలా అయితే ఫోకస్ పెట్టిందో ప్రతిపక్షం, అలాగే ప్రజల భూములు తీసుకెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే లాస్ట్ టైంలోనే లాస్ట్ గత ఐదేళ్లలోనే దేవుడి మాన్యం భూముల్లో కలిపేశారట. ఆ భూముల్ని దేవుడి మాన్యం భూములుగా మార్చేశారట.
అక్కడ ఆన్లైన్లో లేదంటే రిజిస్టర్ రిజిస్టర్లో దాని మీద కూడా ఎంక్వైరీ వేయాలి. ఎలాగ ప్రైవేటు భూములు, ప్రైవేటు వ్యక్తుల భూములు, ప్రజల భూములు ఎలాగ దేవుడి మాన్యాల్లో కలిపేస్తారు అనే దాని మీద కూడా ఎంక్వైరీ వేయాలి. ఎందుకు కలిసినాయి, ఆ తప్పుదం ఎందుకు జరిగిందో కూడా ఎలా తెలుస్తుంది. ఇప్పుడు నా ఎవరో ఒక ఒక వ్యక్తి మీద, నా పేరు మీద ఒక భూమి ఉంది, అది నాది, లేదంటే మా తాతలు ఇచ్చింది దగ్గర, అది సడన్గా దేవుడి మాన్యంలోకి ఎలా వెళ్ళిపోతుంది నేను ఇవ్వకుండా, అనుమతి లేకుండా? ఇప్పుడు అదే అక్కడ రైతులు ప్రశ్నిస్తున్నారు. చాలామంది రైతులు ఆ విషయంలో కూడా గగ్గోలు పెడుతున్నారు. ఇప్పటికీ కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. దేవుడి మాన్యం భూములు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు సాక్షి రాసింది కరెక్టే, మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవి కూడా జరిగినాయి అంట, అవి కూడా చూడాలి. ఇది ఇది ఎలా ఇది ఎలాగో పెద్దలకు కోట్లకు పడగలెత్తడానికి ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నారో, అలాగే సామాన్యుల భూములు దేవుడి మాన్యాల్లో కలిపేసుకోవడం ఏంటి, ఎక్కడ జరిగింది తప్పు, ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది, అది కూడా బయట తీయాలి. దాన్ని కూడా రాయాలి కదా మరి సాక్షి.